వ్యాపార రంగంలోనే గాక సేవా రంగంలో కూడా ఆర్యవైశ్యులు ఉండడం అభినందనీయమని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వికారాబాద్ తాండూరు పట్టణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ స్వప్నతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు పట్టణంలో అధిక సంఖ్యలో ఉన్న ఆర్యవైశ్యులు వ్యాపారం రంగంలోనే గాక సేవా రంగంలో ముందుండడం అభినందనీయమని అన్నారు. వేసవి కాలంలో ప్రజలకు దాహార్తి తీర్చడం కోసం ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నిర్వాహకులు రోంపల్లి సంతోష్ కుమార్, శేషు గుప్తా, మహేష్ గుప్తా, జగదీశ్వర్ గుప్తా, ప్రణయ్ గుప్తా, సాయి తేజ గుప్తా తదితరులున్నారు.
ఇప్పుడే మనం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సైడ్లో చేయబెట్టు. రైట్. అన్న, కొంచెం సైడ్ జరగండి. Okay sir. Right sir.
బాగానా?
Right sir.
వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని గత 5 సంవత్సరాల నుండి ఐవీఎఫ్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము ఉచిత అంబలి, మజ్జిగ, మంచినీరు అందిస్తున్నాం తాండూరు పట్టణంలో. ఈ సంవత్సరం మళ్ళీ 2 స్టాల్స్ కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. గాంధీ చౌక్ దగ్గర ఒకటి, భద్రప్ప గుడి దగ్గర ఒకటి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులు మనోహరన్న గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ గారు, అలాగే కౌన్సిలర్స్ ప్రభాకర్ అన్న, తర్వాత నీరజ మేడం గారు, మిగతా సీనియర్ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి, నా టీం సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే కాకుండా మేము వైశ్య ఫెడరేషన్ ద్వారా ఈ నా చలివేంద్రాలే కాకుండా కూడా అవసరం ఉన్న వారికి మాకున్న వనరుల్లో మేము ఏ కార్యక్రమం చేయడానికి ముందుంటామని చెప్పి ఎమ్మెల్యే గారి ముందు మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మాకున్న యువత చాలా ఫాస్ట్గా ఉంటుందన్న, ఏ సమస్య ఉందన్న కూడా మేము ముందుంటాం. ప్రతి ఒక్క క్యాస్ట్ తోటి సంబంధం లేకుండా ఏ కమ్యూనిటీ వరకైనా కూడా మా వంతు సహకారం అందించడానికి ఎప్పుడు కూడా వైశ్య ఫెడరేషన్ ముందుంటుంది. మాకు ఈ సహకారం అందిస్తున్న ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారిని కూడా ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము ఇలాగే అంచెలంచెలుగా జిల్లాలో, స్టేట్ వైడ్లో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ స్థలాన్ని ఇచ్చిన సింగం శెట్టి రామయ్య గారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే కల్వ శేషు గారి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం 2 స్టాల్స్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కల్వ వంశీ వారు, ఇలా అందరు ప్రతి ఒక్కరు దాతలు ముందుకు వస్తున్నారు. గోపన్పల్లి రాజన్న గారి పేరు పైన కూడా వాళ్ళు కూడా ఈ స్టాల్ ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నందుకే ఈ కార్యక్రమాలు విజయవంతంగా నడుస్తున్నాయని చెప్పి, ఇలాగే మున్ముందు ఇంకా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి కోరుకుంటూ
మన చలివేంద్రాల కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు మన ఐవీఎఫ్ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి రుంపల్లి సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి ఐవీఎఫ్ యువజన సంఘం సభ్యులందరి ఆధ్వర్యంలో ఈరోజు 2 చలివేంద్రాలు, ఒకటి గాంధీ చౌక్లో, ఒకటి భద్రప్పగుడి లైన్లో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ చాలా రద్దీ ఉన్నటువంటి ప్రాంతం. ఈ ఏరియాలో ఈ సమ్మర్లో ఉన్నటువంటి దాహార్తిని, ప్రజలకు దాహార్తిని తీర్చడానికి వాటరు అలాగే అంబలి కార్యక్రమాన్ని ఈరోజు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఇంతకుముందు మా ఆర్యవైశ్య సంఘం నుంచి పెడుతుండే ఒకటి గంజిలో ఉండే, ఒకటి ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉంటుండే. కానీ ఇప్పుడు ఈ 2 ప్లేస్లలో కూడా, ఇంకా 2 ప్లేస్లలో కూడా పెట్టడం చాలా గొప్ప విశేషం అని తెలియజేస్తూ, ఆ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్స్కి, ఆర్యవైశ్య పెద్దలకి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఐవీఎఫ్ సంస్థ నడిపిస్తున్నటువంటి ఉప్పల సీనన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను.
పెట్టడం చాలా శుభసూచకం. వైశ్య ఫెడరేషన్ బయట వైశ్య ఫెడరేషన్ నుంచి సంతోష్ అధ్యక్షతన ఇలాంటి చలివేంద్రాలు ఇంకా కూడా ప్రతి వార్డుకొకటి పెట్టే విధంగా మీరు ఫెడరేషన్ కోఆపరేట్ చేయాలి ఖచ్చితంగా. మీకు ఎప్పుడు కూడా భగవంతుడు ఎల్లవేళలా ఆ భగవంతుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఎందుకంటే సామాన్య మానవుని కూడా ఎంతో ఉపయోగపడే ఈ అంబలి కేంద్రాలు కానివ్వండి, ఈరోజు ఈ చలివేంద్రం నీళ్ళు దప్పిక తీర్చుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. ఇలాంటివి ఇంకా కూడా మీరు పెట్టాలని చెప్పి కూడా తప్పకుండా మీకు విరివిరిగా పెట్టి జనాలకు అందుబాటులో ఉండే ఈ సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి మీ ఫెడరేషన్ కోరుకుంటూ, మున్ముందు ఇంకా కొద్ది ప్రజల విశ్వాసాలు పొంది రేపు భగవంతుడు ఎల్లవేళలా మీకు అండదండలు ఉంటుందని చెప్పి కోరుతా ఉన్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.